కరువు పని అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి డబ్బులు అనేవి ఎలా చెక్ చేసుకోవాలి, మన అకౌంట్లో పడ్డాయా లేని దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక అదేవిధంగా ఈ లింక్స్ అన్నీ కూడా మీకు ఏవైతే ఈ వెబ్సైట్కి సంబంధించి లింక్స్ ఉన్నాయో ఈ లింక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఆ లింక్స్ అనేవి కామెంట్ సెక్షన్లో ఉంటాయి, ఒకసారి డైరెక్ట్గా మీరు చెక్ చేసుకోవచ్చు ఈ లింక్ అనేది. సో ఒక్కొక్క లింక్ కూడా మీకు ఇక్కడైతే ప్రొవైడ్ చేశాను. లింక్ వన్, టూ, త్రీ ఇలా మీకు లింక్స్ అనేవి కూడా పెట్టడం జరిగింది. ఏ ఏ స్టెప్లో ఏ ఏ లింక్ అనేది యూజ్ అవుతుంది అనేది కూడా మీకైతే ఒక్కొక్కటిగా తెలియజేస్తాను. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొదటగా మనం ఫస్ట్ స్టెప్ దగ్గర నుంచి అయితే వెళదాం. సో ఫస్ట్ లింక్ని అయితే మీరు ఓపెన్ చేసుకోండి. సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ఎంజీఎన్ఆర్జిఎస్ అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి Mahatma Gandhi National Rural Enviro Employment Guarantee Act అనమాట. సో ఈ కరువు పనికి సంబంధించి వెబ్సైట్కి వచ్చిన తర్వాత మీరు కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. వీటిల్లో మీరు సోషల్ ఆడిట్ అని ఉంటుంది. సో దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ మీరు మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. సో ఇక సోషల్ ఆడిట్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. ఇది వేరే వెబ్సైట్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డేటా ఎంట్రీకి సంబంధించి సోషల్ ఆడిట్ మనకి రిపోర్ట్సు ఎంట్రీ అని ఉంటుంది. సో దీంట్లో మనం ఏదైతే ఈ ఫస్ట్ ఆప్షన్ ఉందో దీన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫస్ట్ ఆప్షనే మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. దీన్ని మనం క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ పేజ్ అనేది వస్తుంది. ఇక్కడ సోషల్ ఆడిట్లో భాగంగా మనకి ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. మన ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి తెలంగాణ కూడా మనకి ఉండడం జరుగుతుంది. సో తెలంగాణ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో ఇది ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చెక్ చేద్దాం. నేను ఆంధ్రప్రదేశ్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది సోషల్ ఆడిట్ రిపోర్ట్ అని. ఇక్కడ ఫైనాన్షియల్ ఇయరు, మన స్టేటు, అదేవిధంగా డిస్టిక్ ఇవన్నీ కూడా మనకి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డిస్టిక్ దగ్గర నుంచి అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ నేను మీకు చెప్ చూపిస్తున్నాను, గుంటూరుని అయితే సెలెక్ట్ చేద్దాం. ఆ తర్వాత బ్లాక్ ఏదైతే ఉంటుందో ఆ బ్లాక్ని కూడా మనం ఇక్కడైతే సెలెక్ట్ చేద్దాం. సో ప్రజెంట్ అయితే తెనాలి పెడదాం. పంచాయతీ వచ్చేసరికి ఏదో పంచాయతీని అయితే సెలెక్ట్ చేద్దాం. సో సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ విత్ పీరియడ్ అంటే ఎస్ఏ క్యాలెండరు, అదేవిధంగా వితౌట్ ఎస్ఏ క్యాలెండర్ అని రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఆ సోషల్ ఆడిట్ పీరియడ్ ఇక్కడ మీకు వితౌట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. వితౌట్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రమ్ డేటు, టు డేటు ఇవి రెండు కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఎంటర్ చేయగలిగితే ఎంటర్ చేసేయండి, లేదంటే ఈ విధంగా కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఏదైతే ఆప్షన్ ఉంటుందో నేను ప్రజెంట్ మీకు మార్చి నెలకు సంబంధించి చూపిస్తున్నాను. సో మార్చి నెలది ఈ విధంగా అయితే ఎంటర్ చేసుకోవాలి. ఫ్రమ్ డేటు, ఎండ్ డేటు ఇవన్నీ కూడా. సో నేను ప్రజెంట్ మార్చి నెల పూర్తిది అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి గెట్ రిపోర్ట్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. సో గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే మీకు పూర్తి డేటా అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఎడిట్ రిపోర్ట్లో మీకు సోషల్ ఎడిట్ రిపోర్ట్ అని వస్తుంది కదా, ఇక్కడ format one, two A, two B, three, four ఇలా ఉన్నాయి కదా. దీంట్లో ఒక ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే పేమెంట్ టు వర్కర్స్ అంటే మూడో ఆప్షన్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడో ఆప్షన్లో మనకి ఎవరెవరికి ఎంతెంత పేమెంట్ అనేది పేమెంట్ టు వర్కర్స్ అని ఉంది. సో ఇక్కడ మీకు ఏ ఊరు అనేది ఉంది. ఇక్కడ సోషల్ ఎడిట్ పీరియడ్లో మీకు ఏ డేట్ నుంచి ఏ డేట్కి అయితే పెట్టిందో కూడా ఇక్కడ మీకు క్లియర్గా కనబడడం జరుగుతుంది. ఇక్కడ కిందకు వస్తే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి సంబంధించి జాబ్ కార్డ్ నెంబరు, అదేవిధంగా వాళ్ళ యొక్క పేరు, దాంతోపాటు వాళ్ళ హస్బెండ్ పేరు కానీ ఫాదర్ పేరు, ఇక్కడ ఏ వర్క్ చేశారనేది ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ యొక్క muster number, so muster number అనేది కంపల్సరీగా ఉండాలి. దాని తర్వాత వాళ్ళ వర్క్ చేసిన డేట్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. వారానికి ఒకసారి చేస్తారు కాబట్టి అంటే ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులకి వర్క్ ఉంటుంది. ఆరు రోజులకి వర్క్ అయితే పెడతారు. మీరు ఎన్ని రోజులు అయితే పని చేస్తారో అన్ని రోజులకి అయితే ఇక్కడ మీకు డేట్తో సహా కనబడుతుంది. సో ప్రజెంట్ ఇక్కడ మస్టర్ అనేది మార్చి నెలలో పదకొండో తేదీ నుంచి పదహారు తేదీ వరకు పెట్టారు. దీంట్లో కేవలం వీళ్ళు ఒక్కరోజు మాత్రమే రావడం జరిగింది. ఒక్కరోజుకు గాను రెండు వందల యాభై రూపాయలు అయితే పెట్టారనమాట. ఇది అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుంది. సో కిందనే చూడండి, మళ్ళీ మూడు రోజుల పనికి ఏడు వందల యాభై ఐదు రూపాయలు అయితే పెట్టడం జరిగింది. సో ఇలా మీరు చెక్ చేసుకోవచ్చు. మనకి ఆరు రోజులకు గాను పదహారు పదిహేను వందల అరవై రూపాయలు ఇక్కడ పేమెంట్ అయితే పెట్టారు. సో ఇది కూడా మార్చి నెలకు సంబంధించి పేమెంటే రెండు వేల ఇరవై నాలుగుది. సో మీరు ఈ విధంగా అయితే మీ పేమెంట్ అనేది ఈజీగా మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫుల్ ప్రాసెస్. ఈ లింక్ అంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ పెట్టాను. ఒకసారి లింక్స్ అనేవి ఓపెన్ చేసుకుని మీరు మీ పేమెంట్ స్టేటస్ అనేది కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ ఒకసారి చెక్ చేసుకొని ఓపెన్ చేసుకొని మీకు ఎంత పేమెంట్ వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది మనకి కరువు పనికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో భాగంగా ఏ విధంగా డబ్బులు చెక్ చేసుకోవాలనేది వీడియో. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి పేమెంట్స్ చెక్ చేసుకునే విధానం.